శుభోదయం అండి. ఈనాటి Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన అకాల మృత్యుద్రవణం మనిషి ఆయుష్ హరణం. ఏమండి, ఈ రోజున టాపిక్ చాలా సహజ సిద్ధమైనది, జనజీవన స్రవంతిలో మమేకమైపోయింది, మన శరీరంలో ఒక భాగమైపోయింది, నిత్యకృత్యమైపోయింది, మనకి చేదోడు వాదోడుగా నిలుస్తుంది, సన్నిహిత మిత్రుడైంది. అకాల మృత్యుద్రవణం మనిషి ఆయుష్ హరణం. సో దీని గురించి చెప్దామండి. అదేదో సినిమాలో కోట శ్రీనివాసరావు మందు బాబులం మేము మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం అని పాడాడు. అది యథార్థం అండి. మందు కొడితే కనుక వాడే మహారాజు అయిపోతాడు. వాడు ఎక్కినటువంటి మోటార్ సైకిల్ కానీ ఏదైనా సరే, కారు కానీ ఏదైనా సరే ఒక పెద్ద వాహనం అయిపోతుంది, గుర్రం కన్నా ఎక్కువగా అయిపోతుంది, సింహం మీద ఎక్కినట్టుగా ఫీల్ అయిపోతుంటాడు, టార్జాన్ లాగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. రోడ్లన్నీ కూడా రాజమార్గాల్లాగా కనిపిస్తాయి, నిర్మానుష్యంగా ఉన్నట్టుగా కనిపిస్తాయి. ఎదురొచ్చే వాహన చోదకులు, వాహనం మీద వచ్చేటువంటి వాళ్ళు, ఏ కారు అయినా సరే, ఏ స్కూటర్ అయినా, ఏ బైక్ అయినా, ఏ సైకిల్ అయినా, ఏ నడకదారిలో వచ్చేవాడైనా సరే వాడు శత్రువులా కనిపించేసేస్తాడు. దూసుకెళ్ళిపోతుంది వాహనం, తప్పని కొట్టేసేస్తాడు. మరి తీవ్ర గాయమో ఘోర మరణమో తెలియదు అక్కడ. అట్లాంటి సిచ్యుయేషన్స్ ఈ రోజున క్రియేట్ అయిపోతున్నాయి ఈ మందు మందు బాబుల వలన, మందు వలన. బాబోయ్ ఈ మందు ఎవరు కనిపెట్టాడు రా బాబోయ్ అన్నట్లుగా మనకి మందు ఎవరు కనిపెట్టాడో తెలియదు. మనం సాధారణంగా ఉల్లి చేసే మేలు, తల్లి చేసే మేలు అంటాం. అలాగే కళ్ళు కూడా మేలు చేస్తుందండి. కళ్ళు వలన హాని కలగదు. కానీ ఎదవ మందులు ఉన్నాయి చూడండి, విస్కీ, బ్రాంది, మరి ఇంకా బీరు, ఇంకా రకరకాల మందులు, ఇంకా దీంట్లో బోల్డ్ రకాలు ఉన్నాయి. ఈ మందులు, తర్వాత రాగా తాగటం, ఇలాంటివన్నీ కూడా ఏంటంటే ప్రాణహాని కలిగిస్తాయి. ఫస్ట్ థింగ్ ఆరోగ్యరీత్యా చూస్తే మన లివ లివరమ్మకి తీవ్రమైనటువంటి రోగాల్ని అంటగట్టేస్తాయి. లివర్ నిండా నానా రకాల జబ్బుల్ని కలిగిస్తాయి. లివర్లో క్యాన్సర్ వచ్చే ప్రమాదాలు, మరి తాగి తాగి తాగితే కిడ్నీస్ ఫెయిల్యూర్, కిడ్నీస్ ఫెయిల్యూర్ అయితే కళ్ళు ఫెయిల్యూరు, కళ్ళు కళ్ళు ఫెయిల్యూర్ అయితే మల్టీ ఆర్గాన్స్ స్లోగా ఫెయిల్యూరు, మనిషే ఆఖరికి ఫెయిల్యూర్, ఇలా తయారైపోతుంది. స్వయంకృత అపరాధం. ముందు సరదాగా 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 చిలిపి చిలిపిగా అని ప్రారంభమయ్యే ఒక చిన్న స్మాల్ పెగ్గుతో ఉన్నటువంటిది లార్జ్ పెగ్ అయిపోతుంది.
ఏమండి, అప్పుడప్పుడు ఎప్పుడో అప్పుడు ఫంక్షన్లోనో ఎప్పుడో పుచ్చుకునే మందు నిత్యకృత్యం అయిపోతుంది. కొంతమంది మందు బాబులు అయితే ఉదయాన్నే లేవంగానే ఫేస్ వాష్ చేసుకోవటం, మందుతోనే ఫేస్ వాష్ చేసుకుంటారు, మందుతోనే బ్రష్ చేసుకుంటారు. వాళ్ళకి కాఫీ వగైరా ఏమి ఎక్కర్లే, మందు సిప్ చేస్తే చాలు. ఒక్కొక్కడైతే ఆరున్నర ఏడు అవ్వగానే పిచ్చి కుక్కలా రోడ్డు మీద తిరుగుతుంటాడు. ఏంటబ్బా తిరుగుతున్నాడు అని అంటే, ఏ వైన్ షాపు తెరవలేదేంటి, ఏ బ్రాందీ షాపు తెరవలేదే, ఆఖరికి కళ్ళు దుకాణం కూడా తెరవలేదే అని ఆతృత వాడికి. వాడికి పెగ్గు పడాల్సిందే. పెగ్గు పడితే నరాల బలహీనత తగ్గి అమ్మయ్యా స్వర్గం ముందు కనిపిస్తుంది, రంభా ఊర్వశి మేనక డ్యాన్సులు చేస్తూ పక్కనే సరసనే కూర్చున్నట్టుగా అనిపిస్తుంది వాడికి. ఆ ఫీలింగ్ వాడికి ఉంటుంది. ఎందుకు సార్ మందుకు బానిసలైపోతున్నామో తెలియట్లేదు. అకేషనల్గా కొంతమంది రాజకీయ నాయకులను లోబర్చుకోవటానికి, కొన్ని పెద్ద పెద్ద కాంట్రాక్ట్స్ పొందటానికి, మరి కొన్ని కొన్ని పనులు జరిపించుకోవటానికి ఈ మందు ఒక రంభలాగా, ఒక ఊర్వశిలా, ఒక ఒక మేనకలాగా, వాడికి ఒక తాయిలంలాగా ఎదుటివాడికి తయారైపోయింది ఈ రోజున. ఏం లేదు, ఒక కాస్ట్లీ మందు బాటిల్, ఒక హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ తయారైన మందు బాటిల్ అలా స్ట్రాంగ్గా ఉన్నది, ఓల్డెస్ట్ మందు బాటిల్ తీసుకొచ్చి వాడికి ఇస్తే గనక అడ్డమైన సంతకాలు పెట్టేసేస్తాడు, అడ్డమైనటువంటి పర్మిషన్లు ఇచ్చేసేస్తాడు. పుచ్చుకునేవాడు అలాగే మందుకు బానిస, ఇచ్చేవాడు మందుకు బానిస. ఈ రోజుల్లో మనుషుల వీక్నెస్లో ఎక్కువగా కనబడేది మందు వీక్నెస్ ఎక్కువగా కనబడుతుంది. మందుకు బానిస కానివాడు ఎవరూ లేరంటూ తెలిసిపోతుంది. అదొక ప్యాషన్ అయిపోయింది, ప్యాషన్. లేడీస్ మేము తక్కువ తిన్నామా, జెంట్స్ తాగితే మేము తాగమా అని చెప్పి వాళ్ళు కూడా పబ్బులు హబ్బులు ఓ విపరీతంగా తాగేస్తున్నారు. వాళ్ళకి వాళ్ళే ఒక మహిళా మండలిలాగా సొసైటీలో, అమ్మ మహాతల్లులు క్షమించండి ఇలా చెప్తున్నానని, హై సొసైటీలో దొరుకుతున్నవి హై క్లాస్ అపార్ట్మెంట్స్లో, హై క్లాస్ మరి హైట్స్లో, పెద్ద పెద్ద బిల్డింగ్స్లో, పెద్ద పెద్ద అంతస్తులో, పెద్ద పెద్ద వాళ్ళలో, పెద్ద పెద్ద బడా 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 లేడీస్లో జరుగుతుంది రోజు ఇదే మందు మందు మందు. కొంతమంది మందుకు బానిసలైపోయి రోడ్డు మీద బూతులు తిట్టేస్తున్నారు ఆడవాళ్ళు, రోడ్డు మీద పడిపోతున్నారు తాగి. కొంతమంది మీకు తెలియంది ఏముందండి, హ్యాపీ న్యూ ఇయర్ వస్తే డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిపోతున్నారు, ముఖ్యంగా లేడీసే దొరికిపోతున్నారు. ఈ మధ్యకాలంలో జనవరి ఒకటో తారీఖు కావాలి డ్రంక్ అండ్ డ్రైవ్లో జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర ఒక డాక్టర్ దొరికిపోయింది. డాక్టర్ గౌరవప్రదం లేదు, డాక్టర్లు దొరుకుతున్నారు, యాక్టర్లు దొరుకుతున్నారు, పొలిటీషియన్స్ దొరుకుతున్నారు, మరి ఫిలిం స్టార్స్ కొడుకులు కూతుళ్ళు ఒకళ్ళేంటండి బాబు, పెద్ద పెద్ద మినిస్టర్స్, బడా బడా మినిస్టర్స్, బడా బడా ఉన్నతాధికారుల పిల్లలే దొరికిపోతున్నారు. ఏదో తండ్రులు అమ్మలు ఇంట్లో కూర్చొని తాగుతూ ఉంటే పిల్లలు పబ్బుల్లోకి వచ్చి తాగుతున్నారు. అంతే తేడా, వాళ్ళ ఇంట్లో వీళ్ళు పబ్బుల్లో. ఇంకా చెప్పాలంటే మందుకు సంబంధించి బోర్డులు ఉన్నాయి. ఇళ్లల్లోనే బార్లు ఏర్పాటు చేసేసుకుంటున్నారు. భార్యామణులు, పతివ్రత శిరోమణులు కొంతమంది ఉన్నారు. ఏమండి, మీరు బారుకెళ్ళి తాగి తప్ప తాగి పడిపోతే, మీరు వస్తున్నప్పుడు రోడ్డు యాక్సిడెంట్ జరిగితే నా మాంగళ్యం తెగిపోతుంది కదా, నాకు ఫ్యాషన్గా పెట్టుకుంటే బొట్టు చెరిగిపోతుంది కదా, అందుకని ఓ పని చేద్దామండి, ఇంట్లోనే మందు తెప్పించుకోండి, నేనే మీకు కావాల్సిన స్టఫ్ తయారు చేయిస్తాను, చక్కగా హాయిగా నా కళ్ళ ముందు తింటూ ఉండండి. ఒకసారి మీకు కంపెనీ కావాలనుకోండి, నేనైతే నాకు అభ్యంతరం లేదు, మరి మీకు అభ్యంతరం అయితే మీ స్నేహితుల్ని పిలిపించుకోండి, చక్కగా అన్నీ వండి పెడతాను అన్న పర్వతి పతివ్రత శిరోమణులు అలాంటి వాళ్ళు ఉండబట్టి మందు రేట్లు పెరిగిపోతున్నాయి, మందు ఇంకా వర్ధిల్లుతుంది. క్షమించండి అమ్మా, ఇందులో ఉన్నది వాస్తవం చెప్తున్నాను కాబట్టి. ఇలా తయారైపోయింది మందుకు. ఈ రోజున మీరు నమ్మరు, పన్నెండేళ్ళు కూడా రాని కుర్రనా కొడుకుల దగ్గర నుంచి, సారీ అండి, కుర్రవాళ్ళ దగ్గర నుంచి అరవై ఏళ్ళు, డెబ్భై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు వచ్చిన వయోవృద్ధుల వరకు తాతలు, మా అమ్మలు ఒక్కళ్ళేంటండి, వయోభేదం లేదు, లింగభేదం లేదు, ప్రతి ఒక్కడు మందుకు బానిసలైపోతున్నారు. ఎందుకో తెలీదు. ఆఖరికి మత్తు మందులకు బానిసలైపోతున్నారు. మందు పరిణామ క్రమం ఏంటంటే ముందు సారాయి, ఆ తర్వాత బీరు, ఆ తర్వాత రా అంటే ఒక విస్కీ, ఒక బ్రాంది, ఇంకా పెద్ద పెద్దవి, అది తర్వాత పెతిడిన్, ఆ తర్వాత డ్రగ్స్కి బానిసలైపోయి నిర్వీర్యం అయిపోతుంది యువత. చదువుకుంటున్నారు, గొప్ప గొప్ప చదువులు, ఎందుకు చదువుతున్నారో తెలియదు. నిర్వీర్యమైపోయి, నిస్తేజమైపోయి, ఉద్యోగాలు లేక వీధి పాలైపోయి చివరికి అనాథ శవాల్లాగా మిగిలిపోతున్నారు గొప్ప గొప్ప వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ కూడా. ఎంతమందిని చూస్తున్నామండి. ఒక కొత్త బండి కొంటే వాడు మందు తాగాల్సిందే, దాని మీద రైడ్ చేయాల్సిందే, ఔటర్ రింగ్ రోడ్లోకి వెళ్ళాల్సిందే, యాక్సిడెంట్ చేయాల్సిందే. ఇదొక ప్యాషన్ అయిపోయింది, ఇదొక స్టేటస్ అయిపోయింది. వాడి పుట్టినరోజు అంటే మందు, వాడు విడాకులు తీసుకున్నాడంటే మందు, వాడి పెళ్లి చూపులంటే మందు, వాడి భార్య కొట్టిందంటే విషాదంతో మందు, భార్యని వాడు కొట్టాడని అంటే సంతోషంతో మందు. ఇలా రకరకాల మందుల పార్టీలు అయిపోయినాయండి. బార్లు పెరిగిపోతున్నాయి. మెడికల్ షాప్స్ ముందు క్యూల కన్నా వైన్ షాపుల ముందు క్యూలు బాగా పెరిగిపోతున్నాయి. పొద్దున్నే ఎప్పుడవుతుంది ఎప్పుడవుతుందా, వాడు షట్టర్ ఎప్పుడు ఓపెన్ చేస్తాడా అని చెప్పి రేషన్ కార్డులు పట్టుకొని క్యూలో నిలబడినట్టుగా ఏటీఎం కార్డులు, పీటీఎం కార్డులు, పేటీఎం కార్డులు పట్టుకొని నిలబడుతున్నారు మందుకి. అది దొరకంగానే వెంటనే ఏదో మన ఆస్కార్ అవార్డు పొందినంత ఫీలింగ్ అయ్యి హ్యాపీగా ఫీలింగ్ అయ్యి చక్కగా విజయం సాధించిన వాళ్ళలాగా రెండు చేతులు ప్యాంటు జేబుల్లో పెట్టుకొని హాయిగా నిక్కచ్చిగా నిఠారుగా నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. మన త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి డైలాగ్ లాగా హాయిగా ఇంటికి వెళ్ళిపోతాడు, హాయిగా కూర్చుంటాడు. ఏమేవ్ అంటాడు, ఆవిడేదో స్టఫ్ తెచ్చిస్తుంది, వేడి వేడి బజ్జీ తింటాడు. అయ్యా, దేనికైనా ఒక పరిమితి ఉంటుంది, దేనికైనా ఒక పరిధి ఉంటుంది. పరిధి మించి, పరిమితి మించి, అంచనాలు మించి తాగటం ప్రారంభిస్తే కంట్రోల్ చేసేవాడు ఉండడు. నేను చాలామంది ఇళ్ళకి వెళ్ళి, అమ్మా విపరీతంగా తాగుతున్నాడు కదా మీరు చెప్పరా అంటే, మీరు చెప్పి చూడండి, మా ఇంట్లో వాళ్ళందరం చెప్పి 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 విసుగు పుట్టి మేమే బానిసలైపోయాం దానికి అని అన్నవాళ్ళు ఉన్నారు. ఇక వాడిని పట్టించుకోవండి, గాలికి వదిలేసామండి, వాళ్ళు ఇష్టం అండి. ఏదైనా చెప్పామనుకోండి ఏమీ లేదు, ఈ చెవిలో విని ఆ చెవిలో వదిలేస్తారు. రాత్రి ప్రామిస్ చేస్తాడు, రేపటి నుంచి ఫ్రెష్ నేను తాగను, నీ మీద ఒట్టు అంటాడు. వాళ్ళ నాన్న మీద ఒట్టేస్తాడు, పిల్లల మీద ఒట్టేస్తాడు, ఒట్టు తీసి గట్టు మీద పెడతాడు, పొద్దున్నే మళ్ళీ మామూలే. ఇట్లాంటి రొటీన్ పర్సన్స్ ఎంతోమంది ఎంతోమంది ఉన్నారు సొసైటీలో. వాడికి లేచిన దగ్గర నుంచి ఇదే గొడవలు మందు గురించే. దీనివలన విచక్షణ జ్ఞానం కోల్పోతున్నాము, ఆలోచన జ్ఞానం కోల్పోతున్నాము, మేధస్సును కోల్పోతున్నాము. నిజం చెప్పాలంటే సినిమా ఇండస్ట్రీలో ఇందులో ఏమాత్రం మొహమాటం లేదండి, ఏమాత్రం దాపరికాలు ఉండకూడదు. సినిమా ఇండస్ట్రీలో అకాల మృత్యువులు జరగటానికి చక్కగా నిండు నూరేళ్లు పరిపూర్ణమైనటువంటి ఆయుష్ గల మేధావులు ఎంతోమంది, ఒక రచయితలు కానీ, ఒక నటులు కానీ, నటీమణులు కానీ, దర్శకులు కానీ, సంగీత దర్శకులు కానీ, కెమెరామెన్లు కానీ, ఎవరిని చూసినా సరే వాళ్ళు మృత్యువుకు లోనయ్యారు అకాలంగా అంటే మందుకు బానిసలైపోయే అయిపోతున్నారు. హ్యాబిట్ అయిపోయి మందు విపరీతంగా తాగటం, స్టఫ్ తీసుకోకపోవటం, చాలా కారణాలు ఉంటాయి చావుకి. ఏ రెగ్యులర్గా తాగుతున్నాడు, కొంతమంది నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు బట్టి మేము తాగట్లేదా అంటారు. వాళ్ళు తాగేది ఒక లిమిట్ ఉంటుంది, వాళ్ళు తాగేది లిమిట్లో వాళ్ళు స్టఫ్ తీసుకొని ఉంటుంది. కొంతమంది అసలు ఏమీ తెలియదు, ఒళ్ళిపోయి బాణల కొద్దీ తాగేయటం, బాణల కొద్దీ తాగేయటం, తర్వాత వాంతులు చేసుకోవటం, రకరకాల హ్యాంగ్ ఓవర్గా ఉండటం, ఇంట్లో వాళ్ళ మీద చికాకులు పట్టడం, చిరాకులు పట్టడం, మానసిక దిగుళ్ళు కలిగించడం. ఈ మందు విరమించుకోవాలని, మందు ఎడిక్ట్ నుంచి బయటపడటానికి ఎన్నో ఎన్నో మానసిక వైద్యశాలలు ఏర్పడ్డాయి. ప్రత్యేకంగా మందు ఎడిక్ట్ నుంచి వాళ్ళని డివైడ్ చేయడానికి, వాళ్ళని ఎలర్జీ పుట్టించడానికి మందు మీద ఎన్నో మానసిక శాస్త్రవేత్తలు, ఎంతో మానసిక వైద్యం ముందుకొచ్చి ఆసుపత్రులు ఏర్పడ్డాయి వీటి కోసం. ఎంతమంది చేస్తున్నారు? ఏదో ఆ దీక్ష వరకు అక్కడ ఉన్నంత వరకు ఉంటారు, అది మళ్ళీ బయటికి రాగానే మళ్ళీ మామూలే, మనసు పీకుతూ ఉంటుంది వైన్ షాప్ వైపు. ఏమండి, ఇట్లా ఉండి కుటుంబాలకు కుటుంబాలు నాశనం అవటమే కాక, కుటుంబాల్లో ఉన్నటువంటి ఆస్తి హరించుకుపోవటమే కాక, ఆరోగ్యం హరించుకుపోయి ఆయుష్ హరించుకుపోతే చిన్న చిన్న పిల్లలు ఉంటారు ఇంట్లో, భవిష్యత్తు ఉన్నటువంటి, అలాగే పెళ్ళిడికి కావాల్సిన పిల్లలు ఉంటారు, చదువుకుండే పిల్లలు ఉంటారు, యుక్త వయసులో ఉన్నటువంటి పిల్లలు ఉంటారు, పెళ్ళిడికి ఎదిగిన వాళ్ళు, అందమైన భార్య ఉంటుంది, చక్కగా వయసులో ఉన్న భార్యలు ఉంటారు. వాళ్ళ జీవితాలన్నీ ఏంటండి, ఇంకా నిదానం వెళ్ళిపోతాం మందు తాగేసి వాళ్ళ జీవితాలు అయోమయం, అగమ్యగోచరం అయిపోతాయి. చాలామంది కుటుంబాల్లో ఇదే జరుగుతుంది. మరి ఈ అకాల మృత్యు ద్రవణం మారిపోయి అకాల మృత్యు హరణం అయితే బాగుంటుంది, సర్వవ్యాధి నివారణం అయిపోతే బాగుంటుంది, మనిషి ఆయుష్ నిలిస్తే బాగుంటుంది. ఇవన్నీ జరగాలంటే మందు మానేయటం, దాన్ని మించింది లేదు. మందుకు దూరంగా ఉండటం, మందును తరిమి తరిమి కొట్టటం. కానీ చేయగలమా? కుక్క తోక వంకర అన్న సామెత మనకుంది. కాబట్టి కుక్క తోక వంకర లేకుండా సాఫీగా చేయటానికి ప్రయత్నం చేద్దాం. కనీసం అతిగా తాగకుండా మితంగా తాగితే ఆరోగ్యం మంచిది. మితంగా కూడా లేకుండా దానికి ఒక పరిమితి పెట్టుకోవడం మంచిది. అస్సలు మందుకు దూరంగా ఉండటం అంతకన్నా మంచిది. ఏది మేలో, ఏది నీ కుటుంబానికి మేలు చేస్తుందో, ఏది నీ ఆరోగ్యానికి మేలు చేస్తుందో, ఏది నీ మేధస్సుకు పదును పెడుతుందో ఆ ప్రయత్నం ఈ రోజు నుంచే ప్రారంభిద్దాం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.